హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు ఐదు కిలోమీటర్ దూరంలో రామకృష్ణ నగర్ ప్రైమ్ లొకేషన్లో నూట ముప్పై గజాల్లో దగ్గరుండి కట్టుకున్న అందమైన విశాలమైన బిల్డింగ్ అనేది సేల్కి వచ్చిందండి, డైరెక్ట్ ఓనర్ సేల్గా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నార్త్ ఈస్ట్ కార్నర్ బిల్డింగ్ అనమాట అండి. ఇది మొత్తంగా నూట ముప్పై గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. ఎంట్రన్స్ కింద పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారండి. సింహద్వారానికి పై వరకు కూడా గోడలకి టైల్ ఫినిషింగ్ అయితే చేసి ఉంచారండి. అలానే చుట్టూ అంతా కూడా వెంటిలేషన్ పరంగా చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ చూసుకోవచ్చండి. సో ఇప్పుడు మనం హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేసిందండి. అలానే విండోస్ అన్నీ కూడా వుడెన్ విండోస్ అండి. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ అనేవి ఇచ్చారండి. అలానే వుడెన్ కబోర్డ్స్ కూడా చేస్తున్నాయండి. చుట్టూ చూసుకోవచ్చండి హాల్ స్పేస్ అనేది. పైన పిఓపి సీలింగ్ కూడా చేసిందండి. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లో అయితే ఎంటర్ అవుతున్నామండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేశారండి. పైన పిఓపి సీలింగ్ అయితే చేసిందండి. చుట్టూ అంతా కూడా కబోర్డ్ వర్క్ అయితే చేశారండి. అలానే వెంటిలేషన్ పరంగా కూడా విండో అనేది ఇచ్చారండి. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసినా ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారండి. ఇక్కడ చూసుకోవచ్చండి మనం బెడ్రూమ్ స్పేస్ అనేది. సో ఇప్పుడు మనం నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చండి, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. చుట్టూ అంతా కూడా కబోర్డ్ వర్క్ అయితే చేసిందండి, మంచి చాలా గ్రాండ్ లుక్తో. అలానే వెంటిలేషన్ పరంగా కూడా విండో అనేది ఇచ్చారండి. పైన పిఓపి సీలింగ్ కూడా చేసిందనమాట అండి. వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేవి పెట్టారండి. అలానే మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారండి. పక్కనే మనకి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ మరియు వాష్ బేసిన్ లాగా కూడా ఇచ్చారండి. బాత్రూమ్స్లో పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. కింద ఫ్లోరింగ్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ కిచెన్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. చుట్టూ అంతా కూడా కబోర్డ్స్ వర్క్ అయితే చేసి ఉందండి స్టోరేజ్ కోసం. పైన కొంచెం అటకలాగా కూడా ఉందండి స్టోరేజ్ కోసం. చూడొచ్చండి, కబోర్డ్స్ అన్ని కూడా చాలా మంచిగా చేశారనమాట అండి. మంచి కలర్ఫుల్ డిజైన్ కూడా ఇచ్చారన్నమాట అండి. అలానే గ్యాస్ కట్ పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. పక్కనే మనకి ఇక్కడ చిన్న పూజ గదిలాగా అరేంజ్ చేశారండి కబోర్డ్ వర్క్తో. పక్కనే మనకి వాష్ ఏరియా లాగా స్పేస్ అనేది ఇచ్చారండి. అక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఉందండి. అలాగే కామన్ బాత్రూమ్ కూడా ఉందన్నమాట అండి. వీడియో తీయడం మర్చిపోయారండి. సో ఇది డబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇది కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారు ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. సో ఇక్కడ చూడొచ్చండి, వెంటిలేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. అలానే చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. సో ఇక్కడ కనపడేది ఫార్టీ ఫీట్ రోడ్ అనమాట అండి. ఈ ఫార్టీ ఫీట్ రోడ్ నుంచి మనకి మూడో బిట్ అనమాట అండి. దీనికి ఎనిమిది అడుగుల రోడ్డు అనేది ఉందండి.
ఈ రోడ్డుకి మరి పది గజాలు అనేవి వదిలేశారండి. ఈ పది గజాలు తీసేస్తే నూట ఇరవై గజాల్లో బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. దీనికి బైక్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. అలానే ఆటో కూడా వెళ్ళడానికి సౌకర్యం ఉందన్నమాట అండి. సో ఆల్రెడీ దీనికి బ్యాంక్ లోన్ నడుస్తుందండి. మీకు కావాలంటే బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి ఈ ప్రాపర్టీ మీద. ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్గా అనేది వచ్చిందండి. ఇప్పుడు మనకి ఇది అరవై ఏడు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. ఈ ప్రాపర్టీని మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తామండి. మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమన్నమాట అండి. స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.